Hi hello viewers, welcome to managunturruchulu. Non veg ఏదైనా సరే కుక్ చేసుకునే ముందు బాగా క్లీన్ చేసుకోవాలి. అలాగే కుక్ చేసుకున్న తర్వాత మనం వాడిన పాత్రలు, ప్లేట్లు కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. లేకపోతే బాగా నీసు వాసన వస్తుంది కదా. సో ఈరోజు నేను మీకు మనం వాడిన నాన్ వెజ్ పాత్రలు కానీ లేకపోతే నాన్ వెజ్ కుక్ చేసుకునే ముందు ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్తాను. మామూలుగా మనం నాన్ వెజ్ ఎలా క్లీన్ చేసుకుంటామో సాల్ట్ వాటర్, ప్లెయిన్ వాటర్తో క్లీన్ చేసుకుంటాం కదా. ఎంత క్లీన్ చేసినా సరే ఒక్కోసారి నీసు వాసన ఉంటుంది, అలాగే పైన కొవ్వు కూడా పట్టేసి ఉంటుంది. అలా కాకుండా ఒకసారి నేను వాడే టిప్ నేను మీకు చెప్తాను, అది తప్పకుండా ఫాలో అవ్వండి. ఇలా చేయటం వల్ల నీసు వాసన పోయిద్ది, అలాగే ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం రోజువారీ వాడుకునే పెరుగు ఉంటుంది కదా, నైట్ టైం ఎంతో కొంత మిగిలే ఉంటుంది. ఆ పెరుగుని ఒక వన్ వీక్ పాటు ఇలా ఒక బౌల్లో కలెక్ట్ చేయండి. నేను మీకు చూపిస్తుంది ఒక వన్ వీక్ కలెక్ట్ చేసిన పెరుగు. పెరుగుతో కనుక నాన్ వెజ్ని క్లీన్ చేస్తే నీసువాసన లేకుండా పోతుంది. అందులోనూ ఫ్రెష్ పెరుగు కాకుండా ఇలా ఒక వన్ వీక్ పాటు పులిసిన పెరుగు పెట్టి క్లీన్ చేస్తే నీసువాసన లేకుండా పైన జిడ్డు జిడ్డుగా కొవ్వు పట్టి ఉంటుంది కదా, అది కూడా తొందరగా క్లీన్ అయిపోతుంది. ఇలా నేను ఒక వారం రోజులు కలెక్ట్ చేసిన పెరుగు తీసుకుంటున్నాను. నైట్ టైం ఎంతో కొంత పెరుగు మిగిలి ఉంటుంది కదా, అది రోజు ఒక బౌల్లో వేసి కలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ పెరుగుతో పాటు ఒక గుప్పెడంత కల్లుప్పు తీసుకోవాలి. మెత్తనుప్పు అయితే పనికిరాదండి. కల్లుప్పు అయితే కనుక మనకి నీసు వాసన బాగా పోతుంది. అలాగే నాన్ వెజ్ పైన కొవ్వు ఉంటుంది కదా, ఆ కొవ్వుని బాగా కట్ చేస్తుంది. తర్వాత ఒక రెండు స్పూన్లు పసుపు తీసుకోవాలి. పసుపు కూడా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వెనిగర్, అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత పెరుగు తునకలు లేకుండా బాగా మిక్స్ చేసుకోండి. నాన్ వెజ్ తెచ్చుకున్నప్పుడు ముందు ప్లెయిన్ వాటర్తో ఒకసారి కడుక్కుని తర్వాత ఇలా ఈ పెరుగు మిశ్రమాన్ని వేసి ఒక పావు గంట సేపు నానబెట్టి మళ్ళీ ప్లెయిన్ వాటర్తో కడుక్కోండి. మనకి చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. తుప్పుగా జిడ్డుగా ఉన్న పాత్రలైనా సరే, లేకపోతే అప్పుడప్పుడు మనం కొన్ని పాత్రలు తీసి వాడుకుంటాం కదా, వాటిని కూడా కంప్లీట్గా క్లీన్ చేసుకోవడానికి ఇలా ఈ ఒక చిన్న టిప్ ఫాలో అవ్వండి, మీకు మంచి రిజల్ట్ వస్తుంది. మామూలుగా అయితే అందరూ సాల్ట్ వాటర్ పెట్టే కడుక్కుంటారు. అలా కాకుండా ఇలా పసుపు, వెనిగర్, నిమ్మకాయ వేసుకుంటే కనుక ముక్క ఏ మాత్రం నీసు వాసన ఉండదు. కుక్ చేసుకున్న తర్వాత తినేటప్పుడు కూడా మనకి నీసు వాసన అనిపించదు. అలాగే పైన జిడ్డు జిడ్డుగా ఉన్న పదార్థం కూడా కంప్లీట్గా పోతుంది. అలాగే నాన్ వెజ్ కుక్ చేసిన పాత్రలు కానీ తిన్న ప్లేట్స్ కానీ ఏమైనా ఉంటే ఇలా పెరుగు పెట్టి క్లీన్ చేసుకుంటే కనుక తర్వాత నీసు వాసన లేకుండా ఉంటుంది. ప్లేట్ కూడా చాలా షైనీగా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి టిప్స్ నా ఛానల్లో చాలా ఉన్నాయండి, వాటిని కూడా ఒకసారి మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా మంచి టిప్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి టిప్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అందరూ హ్యాపీగా ఉండండి, హెల్తీగా తినండి. Thank you.